నేను ఏపీఎస్ఆర్టీసీలో బస్ కండక్టర్గా పనిచేస్తున్నాను. నాకు డ్యూటీ లేనప్పుడు, వీలున్నప్పుడల్లా పొలానికి వెళ్ళి ఉదయం కేవలం రెండు గంటలు మాత్రమే పనిచేస్తాను. నారు పోసినప్పటి నుంచి గడ్డితో బీడుగా ఉన్న గనాలను చెక్కడం వల్ల ఇన్ని గనాలు చెక్కగలిగా చెక్కగలిగాను. నారు పోసి, సేద్యం చేసి, నాటు వేసి, ఎరువులు చల్లి, రోగాల బారిన పడకుండా మందులు పిచికారి చేసి, అన్ని రకాలుగా పంటను కాపాడుకొని, కోత కోసి, నూర్పిడి చేసి, పంటను ఇంటికి చేర్చేంత వరకు ప్రయత్నించి ధాన్యాన్ని పండిస్తాం. అంటే ఒక రైతుగా మరి tenth class, degree, B E D, P G, ఇంకా ఏ ఇతర కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయినా సరే ఆ కోర్సులో చేరినప్పటి నుంచి ప్రతిరోజు కొన్ని గంటలు నిర్ణయించుకొని ఆ కోర్సు పూర్తయ్యేంత వరకు, లేక ఉద్యోగం వచ్చేంత వరకు, లేదా ఆ కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు ప్రయత్నాన్ని వదలకుండా ప్రయత్నిస్తే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. కేవలం ఐదు లేదా ఆరు నెలల ఒక్కోసారి చేతికొచ్చే పంట కోసమే రైతులు ఇంతలా కష్టపడ్డప్పుడు, ప్రయత్నాన్ని ఆపకుండా పనిచేస్తున్నప్పుడు, మనకు ఒక్కసారి ఉద్యోగం వస్తే, మనం ఒక స్థాయిలో ఉంటే మన జీవితాంతం మనము మన కుటుంబము ఒక్క స్థాయిలో ఉండడానికి మనం ఎంతలా కష్టపడాలి ఒక్కసారి ఆలోచించండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీరు ఏ పని అయితే చేయాలనుకున్నారో దానిని కనుక పూర్తి చేయగలిగితే మీరు ఒక స్థాయిలో ఉంటారు. అలా కాకుండా నా పరిస్థితి బాగలేదు, మాది పేద కుటుంబము, మా అమ్మ లేదు, మా నాన్న లేదు, మా అమ్మ నాన్న ఉన్నారు కానీ వాళ్ళకు అప్పులున్నాయి, నన్ను చదువు మానేసమంటున్నారు అని చెప్పేసి ఏవేవో కథలు చెప్తుంటారు. ఒకసారి ఆలోచించండి. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని రకాలుగా మనకు చదువు ఆపడానికి లేదా పై చదువులు చదవడానికి లేదా ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడానికి కారణాలు ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమించి మనం కనుక ప్రస్తుతం కష్టపడగలిగితే మన జీవితం ఎప్పుడో ఒకప్పుడు సుఖంగా ఉంటుంది. అలా కాకుండా సిల్లీ కారణాలు, సిల్లీ రీజన్స్ చెప్పి మనం వదిలేస్తే, ప్రయత్నం ఆపేస్తే మనం జీవితాంతం బాధపడుతూనే ఉండవలసి వస్తుంది. మనం చూసినట్టయితే ఇప్పుడు చాలామంది ఉద్యోగస్తులు కానీ, లేక అవార్డు తెచ్చుకున్న వారు కానీ, లేక గిన్నెస్ బుక్ రికార్డు సాధించిన వారు కానీ, వారందరూ కూడా కష్టపడ్డారు, ఇబ్బంది పడ్డారు, ఎన్నో అవమానాలు భరించారు. కానీ వాటన్నిటిని కూడా భరించి ఓపికతో పట్టు వదలకుండా ప్రయత్నం చేయడం వల్ల ఇప్పుడు ఒక స్థాయిలో ఉండగలిగారు.